Super star Mahesh Babu అంటే అమ్మాయిలకు పిచ్చి. ఆయన మిల్కీ అందంతో ఆకట్టుకుంటాడు. చాలా మంది అమ్మాయిలు మహేష్ ఏమున్నారే అంటూ ఉంటారు. ఇలాంటి డైలాగులు ఆయన సినిమాలోనూ వస్తుంటాయి. 4.5 పదుల వయసులోనూ అంతే మరి గ్లామర్ ని మెయింటైన్ చేస్తున్నారు మహేష్. అదే ఫిట్నెస్ ని మెయింటైన్ చేస్తున్నారు. మహేష్ అంటే అమ్మాయిలకే కాదు, హీరోయిన్లు కూడా ఇష్టపడతారు. ఆయన పైన ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు. అలాంటిది మహేష్ కి ఎవరు నచ్చుతారు? ఆయనకి ఇష్టమైన హీరోయిన్ ఎవరనేది ఆసక్తికరం. ఈ విషయాలు వెల్లడించారు మహేష్. పలు సందర్భాల్లో ఆయనకి ఇష్టమైన హీరోయిన్ ఎవరో చెప్పేశారు. అయితే ఆ పేర్లు 2-3 ఉన్నాయి. అందులో సమంత పేరు లేదు. దీంతో ఆమె మొహం మాడిపోయినంత పనైంది. మరి సమంతకి కాకుండా మహేష్ కి ఇష్టమైన హీరోయిన్ ఎవరు? సమంతకి ఎందుకు మాడిపోయింది ముఖం? మహేష్ తన ఆల్ టైమ్ ఫేవరెట్ నటి శ్రీదేవి అని చెప్పారు. గతంలో ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని మహేష్ అయితే అన్నారు. ఎన్ని రోజులైనా ఎంతమంది హీరోయిన్లు వచ్చినా ఆమె ప్లేస్ పదిలమన్నారు. ఇక బాలీవుడ్ లో తనకు దీపిక అంటే చాలా ఇష్టమని, ఆమె నటన బాగుంటుందని ఆమెకు ఫేవరెట్ నటి అంటూ ఒక సందర్భంలో చెప్పారు. ఇవన్నీ పక్కన పెట్టి అసలు విషయం చెప్పారు మహేష్ బాబు. సమంత అందరి ముందు నిలదీయడంతో తన మనసులోని మాట చెప్పారు. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అడిగింది సమంత. తన పేరు చెప్పు పర్వాలేదు, తానేమి అనుకోనని చెప్పింది. సో ఎలా ఉన్నా సరే మరి మహేష్ సెటైర్లకి ఎటకారానికే పెట్టింది పేరు. సమంతకి మైండ్ బ్లాంక్ చేస్తూ మరో హీరోయిన్ పేరు చెప్పారు. అది ఎవరో కాదు, తన భార్య నమ్రత. ఈ తరం హీరోయిన్స్ లో తన భార్య నా ఫేవరెట్ హీరోయిన్ అని చెప్పడంతో సమంతకు ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. కాసేపు ఆమె ముఖం మాడిపోయినంత పనైంది. గతంలో ఒక పాత ఇంటర్వ్యూలో ఈ కాన్వర్సేషన్ నడిచింది. అది కాస్త వైరల్ అవుతోంది. మహేష్ సమంత కలిసి దూకుడు సినిమాలో చేశారు. ఇది పెద్ద కమర్షియల్ హిట్. ఆ సమయంలోనే ఒక చిట్చాట్ లో ఈ సంఘటన చోటు చేసుకోవడం విశేషం. పక్కన త్రివిక్రమ్ కూడా ఉన్నారు. మీ కాంబినేషన్ లో సినిమా ఎప్పుడు, అందులో తనే హీరోయిన్ గా ఎప్పుడు తీసుకుంటారని ప్రశ్నించగా, మా కాంబినేషన్ లో సినిమా ఖచ్చితంగా ఉంటుంది, అందులో నువ్వుంటావా లేదో తెలియదని మహేష్ చెప్పడంతో మరోసారి సమంత ఫేస్ మాడిపోయింది. సో ఈ ఫనీ చిట్ చాట్ ఆద్యంతం ఆకట్టుకుంది. మహేష్ సమంత కలిసి దూకుడుతో పాటు బ్రహ్మోత్సవంలోనూ కలిసి నటించారు. ఆ మూవీ పెద్దగా ఆడలేదు. ఇక మహేష్ నమ్రత కలిసి వంశీ సినిమాలో చేశారు. ఆ సినిమా ఆడలేదు. కానీ వాళ్ళకి ఆ మూవీ సమయంలోనే ప్రేమ పుట్టింది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎంతో అద్భుతంగా ఉండగా ఒకరినొకరు అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఫ్యామిలీ నుంచి మొదట్లో కొంత వ్యతిరేకత వచ్చినా తర్వాత ఒప్పుకున్నారు. సింపుల్ గానే మ్యారేజ్ చేసుకున్నారు. సో వీటికి కొడుకు గౌతమ్, కూతురు సితార జన్మించి ఎంతో అద్భుతమైనటువంటి ఫాదర్హుడ్ ని తనకు అందించారు. ఇక మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళితో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. అందుకోసం ఆయన కొత్త మేకోవర్ లోకి మారిపోతున్నారు. గడ్డము, మీసాలు, జుట్టు పెంచి సరికొత్తగా కనిపిస్తున్నారు. గతంలో ఎప్పుడు మహేష్ ని ఇలా చూసుండ్రు. ఈ సినిమా ఈ ఏడాది చివరిలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరోవైపు సమంత ప్రస్తుతం మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తోంది. ఆమె నటించిన సిటాడల్ వెబ్ సిరీస్ కూడా విడుదలకి సిద్ధమవుతున్నటువంటి మరి సంగతి తెలిసిందే.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.